Jungle. Audio Jungle.
Welcome to KV News Telugu. Mega job మేళను విజయవంతం చేయండి. ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు.
మిత్రులారా, ఎల్లుండి 9వ తారీఖు ఉదయం 9 గంటలకి ఇదే హై స్కూల్ ప్రాంగణంలో చాలా పెద్ద ఎత్తున జాబ్ మేళా నిర్వహిస్తూ ఉన్నాం. అనకాపల్లి, విశాఖ జిల్లాల వారి ఆధ్వర్యంలో, స్కిల్ డెవలప్మెంట్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున జాబ్ మేళా నిర్వర్తించాలని ఒక సంకల్పం తీసుకున్నాం. దగ్గర దగ్గర 3000 మంది విద్యార్థులు, నిరుద్యోగులు వస్తారని, 40 కంపెనీలు ఈ రోజుకే రిజిస్టర్ అయ్యాయి. ఇంకా 10-15 కంపెనీలు పెరిగినా ఆశ్చర్యపోక్కర్లే. ఆన్లైన్లో ఇప్పటికే స్టూడెంట్స్ 1400-1500 మంది అప్లై చేసుకున్నారు. అది 3000 వరకు వెళ్తుంది అంటలో ఏమాత్రం సందేహం లేదు. దగ్గర దగ్గర ఒక 1000 నుంచి 1500 వరకు జాబ్ అవకాశాలు కూడా ఆ రోజే పొజిషన్ సర్టిఫికేట్ కూడా ఇప్పించాలన్న ఒక సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. పెద్ద ఎత్తున జిల్లా నలుమూల నుంచి వచ్చినప్పటికీ కూడా మా శ్రేణులకి, మా ఆఫీసర్స్కి, మా స్కిల్ డెవలప్మెంట్ ఆఫీసర్స్ అందరికీ కూడా పెందుర్తి మీద మాత్రం ఫోకస్ పెట్టమని చెప్పి చెప్పడం జరిగింది. ఈ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ యువతకి ఫస్ట్ ప్రయారిటీ ఉంటుంది. జిల్లా వ్యాప్తంగా కూడా, అంటే ఈ ప్రాంతం వాళ్ళే రావాలనే కాదు, ఏ కంపెనీకి ఏ స్కిల్ కావాలో దాన్ని సెలెక్ట్ చేసుకుంటారు కాబట్టి ఇతర ప్రాంతాలు, మన జిల్లాలో ఇతర ప్రాంతాల నుంచి కూడా వస్తారు. అందరికీ కూడా మీ ద్వారా మనవి చేసేది ఏంటంటే, మీకు నాకు అందరికీ బాధ్యత ఉంది కాబట్టి వచ్చిన ప్రతి ఒక్క స్టూడెంట్కి కూడా భోజన సదుపాయాలు ఉంటాయి, స్నాక్స్ సదుపాయాలు ఉంటాయి. ఈవినింగ్ ఉదయం 11 o'clockకి కూడా ఏదన్నా టీ స్నాక్స్ ఉంటుంది. 9 గంటలకి జిల్లా కలెక్టర్ గారు, ఎంపీ గారు, నేను, మేయర్ గారు ఆధ్వర్యంలో చేయాలనుకున్నాం. ఎవరన్నా ఊర్లో లేక దీంట్లో ఒకరిద్దరు మిస్ అయినప్పటికీ కూడా కార్యక్రమం మాత్రం 9 గంటలకు స్టార్ట్ అవుతుంది. 9:30 కల్లా ఇంటర్వ్యూలు మొదలవుతాయి. 1 గంట కల్లా సర్టిఫికేట్స్ ఇచ్చే పొజిషన్ సర్టిఫికేట్ సెరమనీ కూడా జరుగుతుంది. నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేదల్లా ఎక్కువ మంది పాల్గొనడానికి మీడియా సహకారం మాకు అవసరం. ఇవాళ రేపు మీరు కూడా పెద్ద ఎత్తున మీ మీ మీడియా ద్వారా ప్రజలను చైతన్యపరిచి ఎక్కువ మంది వచ్చేట్టుగా మీరు కూడా మాకు సహాయం చేయండి. తప్పకుండా ఇదంతా కూడా మన ప్రాంతంలో నిరుద్యోగ యువతను ప్రోత్సహించడానికి వాళ్ళ అవసరాలు తీర్చే కార్యక్రమం కాబట్టి మనందరం కూడా నడుము బిగిద్దామని చెప్పి కోరుకుంటూ, ఇది ఈ సక్సెస్ మీదే ప్రతి 6 నెలలకు, ప్రతి సంవత్సరానికి ఒకసారి ఈ కార్యక్రమాన్ని తీసుకుంటాం. తప్పకుండా భవిష్యత్తులో నిరుద్యోగులు కష్టాలు తీర్చే విధంగా ఈ స్థానికంగా ఉన్న కంపెనీస్లో మంచి అవకాశాలు ఇవ్వటానికి మేము ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వ, కేంద్ర ప్రభుత్వాల ఆదేశాల అనుసారం వారి ఆలోచన విధానానికి తగ్గట్టుగా మేము కూడా ఈ సంకల్పం చేయటం జరుగుతూ ఉంది. మీరందరూ సహకరించాలని చెప్పి అన్ని వర్గాల వారు దీంట్లో భాగస్వాములు కావాలి. ఎన్డీఏ కూటమిలో ఉన్న తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున అందరినీ తెలియజేసే విధంగా కార్యక్రమాలు చేపట్టాలి. అలాగే మీడియా మిత్రులు, ఇతర ఉద్యోగ వ్యాపార వర్గాల వారు కూడా సాధ్యమైనంత వరకు దీనికి అడ్వర్టైజ్ చేయాలని చెప్పి కోరుకుంటూ మీ సహకారం ఉంటుందని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, ఎల్లుండి ఉదయం 9వ తారీఖు ఉదయం 9 గంటలకు ఈ కార్యక్రమం మొదలు కాబోతా ఉంది. మధ్యాహ్నం 3-4 గంటలకు క్లోజ్ అవుతా ఉంది. దీన్ని జయప్రదం చేయమని చెప్పి మీ ద్వారా అందరినీ కోరుకుంటూ తప్పకుండా మీ సహకారం అర్థిస్తూ సెలవు తీసుకుంటాం.